నమస్తే. ఈరోజు మనం కేరళలో ఏదైతే ఈ ASHA వర్కర్ల ఉద్యమం జరుగుతూ ఉందో, తమకు జీతాలు సరిపోవడం లేదంటూ ఉద్యమాన్ని దాదాపు గత యాభై రెండు రోజులుగా ఉద్యమాన్ని నిర్వహిస్తూ గత పదహారు రోజులుగా ఆమరణ దీక్ష కూర్చున్న దరిమిల కేరళలో ASHA వర్కర్లు తమకు జీతాలు సరిపోవడం లేదంటూ ఆ యొక్క విషయాన్ని చర్చించడానికి కేరళ వాస్తవ్యులైన రాధాకృష్ణన్ మరియు వీరు వీరికి BMS అఖిల భారతీయ మెంబర్ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ లేబర్ అఖిల భారతీయ ప్రభారి బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
కార్యక్రమం.
వీరు ప్రధానంగా కేరళ వాస్తవ్యులు అవడం మూలంగా మనం కూడా అసలు కేరళలో ఏం జరుగుతోంది, ASHA వర్కర్లకు ఎందుకు అక్కడి ప్రభుత్వం దోపిడీకి, శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే కేరళలో ఉన్నది కమ్యూనిస్టు ప్రభుత్వం. దేశమంతా ఎర్ర జెండా నీడలో మేము ఉద్యమాలు సాగిస్తాం, శ్రమ కార్మి ఎవరైతే శ్రమైక కార్మికులు ఉన్నారో శ్రమ దోపిడీ గురి కాకుండా మేము అండగా నిలబడతాం, ఎర్ర జెండా నీడలో మేము పోరాటాలు చేస్తామంటూ దేశవ్యాప్తంగా ఎర్ర జెండాను ఉద్యమానికి ముందట చూపెడుతూ ఉద్యమాలు చేసే ఈ కార్మిక నాయకులు మరి అదే ప్రభుత్వం అధికారంలో ఉన్న కేరళలో ఎందుకు నిరుత్సాహానికి గురి చేస్తూ ఉన్నారు, శ్రమ దోపిడీ గురి చేస్తూ ఉన్నారు, పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవడానికి ఈరోజు మనము వీరిని janamgonthu స్టూడియోకు ఆహ్వానించడం జరిగింది. నమస్తే అండి రాధాకృష్ణ గారు.
నమస్కారం. నమస్కారం. జన janamgonthu టీవీ ఛానల్కి అవి నడిపిస్తున్నటువంటి అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
ఎందు
చాలా విషయం చాలా వాస్తవమైనటువంటి బాధ కలిగించేటువంటి విషయమే. ఈరోజు కేరళలో దాదాపు యాభై రెండు రోజులు దాటినప్పటికి కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ASHA వర్కర్స్ యొక్క సమస్యలు పరిష్కారం కాకుండా కాలయాపనకు గురి అవుతున్నారు. వాళ్ళ యొక్క బాధ వర్ణాన్ని చెప్పలేనటువంటి పరిస్థితిలో వాళ్ళ యొక్క పరిస్థితులు ఈరోజు ఉన్నది. అదంటే మినిమం వేజ్ అనేటువంటిది కేవలం ఏడు వేల రూపాయలు ప్రతి నెలకు వస్తుంది. ఆ దాన్ని అది కూడా మూడు తవాలుగా రావడం, ఆ యొక్క వస్తున్నటువంటి జీతం కూడా సరిపడ వాళ్ళకి చేరక వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు దాదాపు పంతొమ్మిది రోజులుగా ఆమరణ నిరాహార దీక్షలో కూడా కూర్చున్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం అసలు వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయట్లేదు. వాళ్ళు అడుగుతున్న ఏంటంటే ఈరోజు సామాన్యుడి యొక్క కుటుంబం ఒక ఫ్యామిలీ నడవాలంటే మినిమం ఇరవై ఒక్క వేలు దాటి జీతం ఉంటేనే ఈరోజు ఆ ఒక కుటుంబంలో అన్ని రకాల వసతులతో వాళ్ళు ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి కల్పించాలని చెప్పి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నారు. అందులో ఏంటంటే ఈరోజు కేరళ రాష్ట్ర ప్రభుత్వమే ఆ కార్మికుల్ని రాజకీయంగా కూడా వాడుకోవడము, అనేక పనులు వాళ్ళకి అప్పచెప్పడము, నిరంతరం వాళ్ళతో పని చేయించుకోవడం, కానీ జీతం ఇచ్చేటప్పుడు మాత్రం చాలా తక్కువ జీతంలు ఇవ్వడము, అది ఒక స్కీమ్ వర్కర్ అనేటువంటి దాంతో వాళ్ళని రెగ్యులర్ చేయాలనేటువంటి మనస్తత్వం లేకుండా ఈ రెండు పక్షాలు అంటే ఎల్డిఎఫ్, యూడిఎఫ్ అనేటువంటి రెండు ప్రభుత్వాలు మా వాళ్ళని వాడుకోవడమే తప్ప వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయలేదు.
ఉమ్. ప్రధానంగా ఇక్కడ జ- మనం చూడాల్సిన అంశము ఏ, ఇప్పుడు కమ్యూనిస్టులు కదా ఎక్కువ మేము కార్మిక లోకానికి మేము ఉద్యమాలు నిర్వహిస్తాం, హక్కులు సాధిస్తామని కా- ఈ ఎర్రజెండా ఆ, నాయకులు చెప్తా ఉంటారు.
అదే అదే
అలాంటి ఎర్రజెండా అధికారంలో ఉన్న కేరళలో ఇలాంటి వివక్ష ఎందుకు సాగుతూ ఉంది? అది మీరు మనము ఉమ్, KERALA వాస్తవ్యులు కాబట్టి తెలుసుకోవడానికి మన వాళ్ళకి తెలవాలి కదా.
ప్రత్యేక అదే ప్రత్యేకంగా ఏంటంటే ఒకప్పుడు ఉన్నటువంటి కమ్యూనిజం ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిజంకి చాలా చాలా అంటే చాలా తేడా ఉంది.
ఉమ్,
వాళ్ళ అధికారంలోకి వచ్చి ఆ అధికార దాహంతో మొత్తం ఈరోజు వాళ్ళందరూ కూడా బాగా ఉన్నత స్థానానికి చేరిపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే పెట్టుబడిదారుల యొక్క వాళ్ళని మౌచేతి కింద చేసేటువంటి పరిస్థితులు.
ఉమ్. అంటే ఇప్పుడు KERALA ప్రభుత్వం కూడా పేరుకు కమ్యూనిస్టే కానీ పెట్టుబడి వారి విధానం వచ్చేసింది అందులో కూడా.
పేరు కమ్యూనిస్ట్ పెట్టుబడిదారి విధానమే వాళ్ళకి ఇప్పుడు అవలంబిస్తున్నారు.
ఉమ్,
అక్కడ కార్మికులు కార్మికుల సమస్యలు పరిష్కారాలు అనేటువంటి వీటి కండ్లు మూసు అంతా కూడా మూసుకుపోయినాయి వాళ్ళకి.
ఉమ్,
ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏం లేదు. వాళ్ళందరూ కూడా ఏంటంటే కేవలం గూండాయిజము, మిగతా మైనారిటీ వర్గాల యొక్క దీంతో వాళ్ళు ఈరోజు ఈ రాష్ట్రాన్ని, ఆ యొక్క KERALA రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళకి వాస్తవంగా అక్కడ ఈ కార్మికులు, ఇటువంటి కార్మికులు ఈ విధంగా ఉందంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, నెపం కేంద్ర ప్రభుత్వం మీద తోసేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మేము కాదు బాధ్యత, మా దగ్గర ఏం లేదు, అది కేంద్ర ప్రభుత్వ స్కీము కాబట్టి మీరు కేంద్రాన్ని అడగండి.
వాస్తవంగా ASHA వర్కర్లకు నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది కదా. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, పని మాత్రము రాష్ట్రాలు వాడుకుంటాయి వాళ్ళను.
అవును అవును
డబ్బులు ఇచ్చేది కేంద్రమే, కానీ ఇక్కడ పని వాడుకునేది మాత్రం రాష్ట్రానికి సంబంధించిన పని విభాగాల్లోనే అనేది.
అవును. దీంట్లో ఏంటంటే అసలు కే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనులన్నీ కూడా చేయడమే కాకుండా వీళ్ళకి ఏంటంటే రాజకీయంగా ఓటు బ్యాంక్ కావాలి.
ఆ. ఉమ్,
వీళ్ళకి కమ్యూనిస్టులకు కావాల్సింది ఓటు బ్యాంక్.
ఉమ్,
ఏ విధంగా ఏ ఏ సెక్టర్లో మనం పాతుకోపోతే మాకు ఓటు బ్యాంక్ అవుతుంది అనేటువంటి దానికి ఒక మాయ మంత్రం చేస్తుంటారు.
ఉమ్,
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒకే ఒకటేసారి వెయ్యి రూపాయలు నేను పెంచుతున్నాను, అదే ఒక ఇంక్రిమెంట్ లాగా ఏదో ఇస్తారు.
ఉమ్, ఉమ్,
దాంతో ఏం చేస్తారంటే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. నువ్వు ఎందుకే పెట్టుకున్నావు అంటే నువ్వు భవిష్యత్తులో నీకు భవిష్యత్ నిధి ఇవ్వాలి కాబట్టి నీకు ఇస్తా దాన్ని ఇది చేస్తున్నాను అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే వాస్తవంగా వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ అనేటువంటి సోషల్ సెక్యూరిటీ అంతా అఫీషియల్గా ఉండాలి. కానీ ఈ విధంగా వీళ్ళ వీళ్ళపై డబ్బునే తీసుకొని నువ్వు జమ చేసుకొని నువ్వు వాళ్ళకి తిరిగి ఇవ్వడం ఎంతవరకు కరెక్టు?
ఉమ్, ఉమ్,
అది కాదు కదా. నువ్వు పెంచితేనేమో జీతం కరెక్ట్గా పెంచాలి.
ఉమ్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతన్న కొంత మెరుగుగా ఉంది.
అదే అదే.
ఈరోజు కమ్యూనిస్టుల యొక్క ఈ విధమైనటువంటి కేంద్రాల్లో ఈ విధమైన పరిస్థితి ఉండడము, వాళ్ళ ఆ బాధల్ని వాళ్ళు వర్ణాన్ని చెప్పలేనటువంటి పరిస్థితులు వాళ్ళు మింగుకో చెప్పుకోలేరు, మింగుకోలేరు.
ఉమ్,
ఆ పరిస్థితులు వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళని కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ కానీ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే దాంట్లో వాళ్ళ ఊరేగింపులో దాన్ని అన్నింటిలో వాడుకోవడానికి ఆ ఊరేగింపులో బాగా గ్యాదరింగ్లో ఉంటే వా
ఉమ్. అవును. అదే లీడర్ వస్తుందంటే కంపల్సరీ ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు వీళ్ళ మహిళలను కూడా తీసుకొని రావాలి.
వాళ్ళే అప్పుడు కనపడతారు, బెదిరిస్తారు కూడా వాళ్ళని.
ఒక చాలా వరకు గ్రామాలలో ఉంటుంది.
వాళ్ళ యొక్క కొంతమంది ఉంటారు, వాళ్ళ ద్వారా కమ్యూనిస్ట్ లీడర్లు ఉంటారు లోకల్ గ్రామాల్లో, వాళ్ళ ద్వారా బెదిరింపుల ద్వారా ఆ బెదిరింపులతో తప్పకుండా తప్పని పరిస్థితుల్లో వాళ్ళ కోసం ఆ యొక్క ఉద్యమాల్లో అంతా పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. ఆహా. ఉమ్.
ఈరోజు వాస్తవంగా వాళ్ళ కష్టాల కోసం ఉద్యమం చేస్తుంటే ఆ ప్రభుత్వాలు కేవలం కేంద్ర ప్రభుత్వం మీద నెపం వేసి అది మా దగ్గర అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఇది మాకేం సంబంధం లేదు, కేంద్రాన్ని కేంద్రం చేయాల్సింది మమ్మల్ని అడుగుతున్నారు, మేము కేంద్రాన్ని అడుగుతున్నాము, వాళ్ళు ఏం చేయట్లేదు అనేటువంటి విధంగా ప్రభావం వాతావరణం అక్కడ కేరళలో ఆ విధమైనటువంటి వాతావరణం నిర్మాణం చేసి కేంద్రాన్ని కుట్రదారులుగా చేయడానికి ఎక్కువ శాతం కేరళ ప్రభుత్వం చేస్తుంది ఇప్పటికి కూడా.
ఉమ్. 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 ఉమ్.
నేను ఇప్పటికి కూడా మనం ఏమంటున్నామంటే ఈ సమస్యకి ఒక సమాధానం రావాలి కాబట్టి మీరు కేంద్రం రాష్ట్రం ఇద్దరు కలిసి కూర్చొని వీళ్ళ జీ వీళ్ళని మెరుగు వీళ్ళ జీతభత్యాలు ఏ విధంగా మెరుగు చేయగలుగుతాం, వీళ్ళు అడుగుతున్నటువంటి సోషల్ సెక్యూరిటీ ఎందుకు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల్ని గర్భం నుంచి వాళ్ళు రక్షిస్తూ ఆ విధమైన పని ఫస్ట్ ప్రాథమికమైనటువంటి జీ జీవానికి పోయాల్సినటువంటి ఔషధాలు అన్నింటిని ఇచ్చి వాళ్ళని పెంచుతున్నటువంటి వాళ్ళని కొంచెం కూడా గుర్తించలేకపోవడమే చాలా బాధాకరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే గుర్తించి దాని యొక్క సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి.
ఇక్కడ మనకు అంటే ఇప్పుడు కేరళలో ఉద్యమం జరుగుతూ ఉంది కదా ఆశా వర్కర్లది.
అవును.
అంటే అక్కడ ఉమ్, వాళ్ళ యొక్క జీ వేతనాలు ఏ పద్ధతిలో ఉన్నాయి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప వేతనాల పరిస్థితి ఎలా ఉంది, దీన్ని కొంచెం మనం ఏమన్నా అవగాహన ఉమ్, చేసుకోగలుగుతామా? అంటే తేడాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే ముఖ్యంగా ఈ ఆశా వర్కర్స్ యొక్క జీతాలు, అంగన్వాడీ వర్కర్స్ జీతాలే ఈరోజు మొత్తం అట్టడుగులో ఉన్నటువంటి జీతాలంటే అది.
ఆ, అది ఓకే. ఆ, ఆ, అందరికీ తెలిసిన విషయమే.
అందులో ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకి ఈరోజు కంపేర్ చేసి కేరళని చూస్తే కేరళ కేరళలో అంత పెద్ద కమ్యూనిజము, మేమే కార్మికులకి అసలు మొత్తం రక్షణదారులు, మేము మా వల్లనే ఈరోజు మొత్తం సామ్రాజ్యం అంతా మా ప్రతి అనేటువంటి
ఆ, అది కంపేరింగ్ అలా ఉంది. ఉమ్, ఉమ్. ఆ, అదే ఇప్పుడు దేశమంతా ప్రధానమైన చర్చ ఇక్కడ జరుగుతూ ఉంది.
మేమే మీ యొక్క హక్కులంతా సాధించి ఇచ్చేవాళ్ళం అనేటువంటి ప్రభావం ఏదైతుందో ఈరోజు వాళ్ళే ఎక్కడికి వెళ్ళిపోయారో వాస్తవమైన కమ్యూనిజులు అని అర్థం కావట్లేదు పరిస్థితిలో ఈరోజు కేరళలో ఉంది పరిస్థితి ఆ విధంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇది కేరళలో ఎంత ఉండొచ్చు వేతనాలు?
కేరళలో మినిమం అదే ఏడు వేలు ఏడు వేలు మళ్ళీ ఏదైనా వాళ్ళకి ట్రీట్మెంట్కి దానికి వెళ్తే ఏదో అదనంగా కొంచెం ఇస్తారు అంతే తప్ప, అది కూడా మూడు దఫాలుగా ఇస్తారు.
ఉమ్.
అన్ టైంకి ఇయ్యరు.
ఆ జీతాలు కూడా చక్కగా టైంకి ఇస్తలేరు. ఆ, అదే అదే.
అంతేకాదు వాళ్ళ యొక్క కేంద్రాల్లో కూడా వాళ్ళ రెంట్కు ఉన్నటువంటి కేంద్రాలు ఉంటాయి కొన్ని, దాని యొక్క రెంట్ కానీ దాని మందులు కానీ ఏదైనా అవసరమైతే పిల్లలకి అవసరమైనది కూడా మీరు తప్పకుండా మీ జీతం నుంచి ఫస్ట్ పెట్టండి, వాళ్ళకి కొనివ్వండి, మేము తర్వాత ఇస్తాం.
ఉమ్. ఆ, వీళ్ళ జీతంలోకి వెళ్ళి కొనియాలి మందులు, రెంట్ కూడా కట్టుకోవాలి, రెంట్ కూడా కట్టుకోవాలి.
అన్నీ రెంట్ కూడా కట్టుకోవాలి, ఆ విధంగా రెంట్ కూడా కట్టుకోవాలి.
ఆ,
మళ్ళీ తర్వాత కేంద్రంతో రాష్ట్రంతో అడగాలి వచ్చేది.
వస్తే తీ వస్తే తీసుకో వస్తే అవి కూడా
వస్తాయంటే దాదాపు ఆరు నెలలకు ఒకసారి.
ఏడాది
ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి రాలేదంట, రాలేదు.
రెండు సంవత్సరాల నుంచి రాలేదు రాలేదు.
ఇప్పుడు అది అది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం.
అంటే ప్రాక్టికల్గా కూడా ఇట్లా నష్టాలు జరగవచ్చు. ఎందుకంటే ప్రాక్టికల్గా ఫిజికల్గా మీదకి వెళ్ళినట్లయితే ఒక రెంట్ ఒక రూమ్ ఉందనుకోండి, థౌజండ్ ఓ వెయ్యి రూపాయలు ఇస్తేనే నేను కిరాయికి ఇస్తా అంటాడు.
అవును, అంతే అంతే,
కానీ అది అది గవర్నమెంట్ ఆమోదించదు కదా, నేను ఇంత ఇస్తానని అంటే ఇక్కడ నష్టపోయేది ఎవరు?
అవును, అదే అదే ఆశా వర్కర్సే నష్టపోతున్నారు.
ASHA వర్కరే కదా. ఇది కూడా నష్టమే కదా.
అదే అందుకని నష్టమే. కాబట్టి ఇది దీనికి ఒక
అంటే ఉద్యోగం కోసము ఆ కిరాయిని కూడా తన భరించుకోవడమే అన్నట్టు, దాని అర్థం భరించుకోవడం అన్నట్టే.
తను భరించుకోవడమే. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు పాపం, పక్కింటి వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో ఆడుకోవాలి, కొంచెం అది కట్టాలి, లేకపోతే మాకు కష్టమవుతుంది కొంచెం.
అంటే ఇప్పుడు కేరళలో ఏడు వేలు ఉన్నాయి అంటున్నారు కదా, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉండొచ్చు?
అవును, తెలంగాణలో ఈ మధ్య ఇప్పుడైతే కొంత ఈ తెలంగాణ కొత్తగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ ద్వారా కొంత పెరిగింది. అదేవిధంగా అక్కడ జగన్ ఉన్నప్పుడు జగన్ కొంత పెంచారు. కాబట్టి వాళ్ళది ఇప్పటికి తొమ్మిది వేలు దాదాపు పదివేల దగ్గర దగ్గర వాళ్ళ జీతాలు ఉన్నాయి.
పదివేలు వస్తుంది.
పదివేలు వస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేలు వస్తున్నాయి అని విన్నాను.
వాళ్ళకి ఏంటంటే కొంచెం ట్రీట్మెంట్ పిల్లలకి కావాల్సినటువంటి ఇంజక్షన్ అది ఇది అన్ని చేసినటువంటి రిపోర్ట్ అంతా వాళ్ళకి కరెక్ట్ సబ్మిట్ చేస్తే దానికి అడి అడిషనల్గా వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇస్తారన్నమాట.
ఓకే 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 ఎందుకు అంటే ఎందుకు ఇలా మరి కమ్యూనిస్టులు ప్రభు వాళ్ళే మాదే అంటారు కదా, మరి ఎందుకు ఇలా తక్కువ డిస్కరేజ్ చేస్తున్నట్టు?
అట్లా అదే నేను చెప్పినాను కదా, ఈరోజు అసలు వాళ్ళకి ఆ మూలలో ఒక మూలలో ఉంది ప్రభుత్వం మొత్తం. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో కొంత ఉండే పోయింది అక్కడ, ప్రజలు అక్కడ అర్థం చేసుకున్నారు.
అవును, వెస్ట్ బెంగాల్లో కూడా జ్యోతి బసు దాదాపు ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాలు వాళ్ళు అప్పుడు కూడా వాళ్ళు బీదరికంలో నలిగిపోయి అటువంటి ఈరోజు కేరళలో కూడా అదే పరిస్థితి.
ఇప్పటికి కూడా అలానే ఉన్నారు.
కేరళలో కూడా ఈ ఎందుకంటే వాళ్ళకి కొన్ని ఓటు బ్యాంకులు వాళ్ళు తయారు చేసుకున్నారు కాబట్టి ఈరోజు మనుగడ సాగిస్తున్నారు. లేకపోతే వాళ్ళు కూడా రేపు ఎల్లుండి పదనం తప్పకుండా అవుతారు. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది, ప్ర ప్రజలు కూడా అర్థం చేసుకునే పరిస్థితికి వచ్చి నిర్మాణం అయిపోయింది. ఇంకా కాస్త ఇంకా అర్థం చేసే ప్రయత్నం, ప్రేరణ కలిగించేటువంటి ప్రయత్నం ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తే కొంచెం మంచి ప్రజల్లో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. నాకు అన్నిట్లో బాధ ఏంటంటే వాళ్ళ యొక్క ఎంటికల్ని కోసుకుంటున్నారు, అంటే నిరసన, వాళ్ళ జడలు ఉంటాయి, దాన్ని నిరసన బాధ.
వెంట్రుకలు కోసుకోవడం ఎందుకు
ఎందుకంటే అంటే వాళ్ళకి ఏంటంటే
രണ്ട് ASHA വർക്കർമാർ തല മുണ്ഡനം ചെയ്തു.
ఆ యొక్క అంటే అందాన్ని కూడా ఇది చేయడం దార అంటే మొత్తానికి
అంటే ఇప్పుడు మనం హిందువులము ఈ దేవాలయాలకు వెళ్ళినప్పుడు సంస్కృతిలో భాగంగా తలనీలాలు సమర్పిస్తామనే ఉంటుంది.
అది ఉంటుంది. అవును,
ఇక్కడ వెంట్రుకలు కోయడం అంటే తలనీలాలు ఇవ్వడం లాంటిది.
అంటే అంటే దేనికంటే ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసం, నిరసన కోసం మొత్తం ఇచ్చేసి మొత్తం సగం కోసి ఇచ్చేస్తున్నారు.
అంటే దేనికి కోసుకుంటున్నారు? ఆహా, నిరసన కోసము తలనీలాలు ప్రభుత్వానికి ఇస్తున్నారు అన్నట్టు.
ఆ విధంగా వాళ్ళు మొత్తం ఈరోజు కేరళలో అదొక పెద్ద సెంటిమెంట్గా ఉద్యమం అయింది. చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే సా ప్రజల్లో సానుభూతి వాళ్ళ మీదకి వచ్చింది.
మహిళలను అవమానపరిచినట్లే కదా.
అవమానపరిచిన ప్రజల్లో కూడా ASHA workers యొక్క కష్టాలు ఏంటిదనేది ఈరోజు తెలుసుకుంటున్నారు మెల్లమెల్లగా. వీళ్ళ యొక్క ఉద్యమం ద్వారా ఈరోజు మీడియా అంతా కూడా బాగా హైలైట్ చేయడంతో ఈరోజు ప్రజలకు అక్కడ ఉన్నటువంటి వాస్తవం తెలుస్తుంది. ఈరోజు అందుకని ప్రజల్లో కూడా మార్పు వస్తుంది అనమాట అండి.
అంటే ఇదంతా తలనీలాలు వెంట్రుకలు కట్ చేసుకొని నిరసన తెలపడం అయితే అది చాలా బాధాకరమైన విషయం.
ఈ ఫస్ట్ టైం
మళ్ళీ ఫస్ట్ టైం ఎక్కడ వినలేదు కూడా, ఎక్కడ జరగలేదు.
ఇది ఎక్కడ వినలేదు, నిన్న నుంచే స్టార్ట్ అయింది. వాళ్ళు చెప్పారు ముందే, ఒక నెల ముందే చెప్పారు, మాకు ఈ సమస్యల పరిష్కారం కాకపోతే మేము తప్పకుండా మా యొక్క ఎంటికలు కోసి అంటే ప్రభుత్వానికి దానం ఇచ్చినట్టుగా దాంతోనన్నా
ఆహా, ముందుగాల చెప్పి చేస్తున్నారు అన్నట్టు.
ముందుగా చెప్పారు మేము ఈ విధంగా. అందుకనే రేపు ప్రభుత్వం పిలిచింది చర్చలకి, చూడాలి పాజిటివ్గా వాళ్ళకు ఒక మంచి జీతభత్యాల్లో మెరుగై వాళ్ళకేంటంటే ఈరోజు ఈఎస్ఐ, పిఎఫ్ వీళ్ళని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, లేకపోతే కనీసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఎందుకని ఈ రాష్ట్రం కేంద్రం కలిసి డిసిషన్ నిర్ణయం తీసుకొని వీళ్ళని ఈ విధమైనటువంటి ఏదో స్కీమ్ వర్కర్స్ అని అసలు వ్యవసాయం చేసే దగ్గర కూలీలు కూడా ఈ విధమైన పరిస్థితి ఉండదు. కానీ వీళ్ళని ఆ అంతకన్నా దారుణంగా వీళ్ళని వాడుకొని ప్రభుత్వాలు వదిలి పనిభారం బాగుంది.
వాస్తవంగా వీళ్ళకి పని భారం కూడా ఎక్కువనే ఉంటుంది.
పనిభారం అంటే చెప్పలేనంత పనిభారం ఉంటుంది.
అవును.
ప్రతిసారి అంటే ఒక ఒక ఆమె గర్భవతి అవుతుందంటేనే ఇన్ఫర్మేషన్ తెలియంగానే అక్కడి నుంచి మొత్తం కావాల్సినటువంటి పోషక
ఆమె డెలివరీ అయ్యి మళ్ళా పాపకు సంవత్సరం నిండేదాకా ASHA WORKER పాత్ర ఉంటుంది.
దాన్ని రక్షి పాత్ర ఉంటుంది, అంత పో
అంటే దాదాపు ఒక రెండు సంవత్సరాలు ఒక కుటుంబం మీద ఈమె నిఘా ఉంటుంది.
ఉందిగా ఉంటుంది. కాబట్టి శిశు సంక్షేమ శాఖ శాఖ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, లేదు రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని మీద మాత్రం చాలా శ్రద్ధ పెట్టి చర్చించి వీళ్ళల్లో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉండకూడదు, దీనికి మనం ఒక మెరుగు మాత మార్పు చేయాలి, వీళ్ళల్లో ఆనందం కలిగించే విధంగా వీళ్ళ సంతోషంగా సమాజానికి సేవ చేస్తున్నటువంటి మొదటి దీంట్లో నిలబడినటువంటి వాళ్ళకి న్యాయం చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే, అంటే మనము సూచన అంటే దాదాపుగా ఇప్పుడు KERALA వాళ్ళ ఉద్యమం ఫలిస్తుందని ఆశిస్తున్నారా, లేకపోతే ఈ కార్మిక వీళ్ళు ఈ ఎవరైతే ఉన్నారో KERALA ప్రభుత్వం పినరయి విజయన్ దాన్ని ఇంకేదన్నా అంటే డిస్కరేజ్ చేసే ఆలోచనలు కూడా ఉన్నట్టు ఏమన్నా ఉందా?
ఆలోచనలో కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళతో పాటు అంగన్వాడీ టీచర్స్ కూడా కూర్చున్నారు ఉద్యమంలో. వీళ్ళని కూర్చున్న తర్వాత వీళ్ళు అంగన్వాడీ వాళ్ళని ఏం చేశారంటే చర్చలకు పిలిపించేసి మీ మొత్తం డిమాండ్స్ అన్నీ కూడా మేము పరిశీలించడం కోసం మా డిపార్ట్మెంట్కి కొంచెం సమయం కావాలా, కాబట్టి ఒక మూడు నెలల టైం ఇవ్వండి, మీది పరిశీలిస్తాం, సమస్యలు పరిష్కరిస్తాం, తప్పకుండా కేంద్రంతో మాట్లాడి దీనికి ఒక పరిష్కారం తీసుకొస్తామని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకు మూడు నెలల టైం తీసుకొని వాళ్ళ యొక్క సమ్మెను విరమించడం జరిగింది. రేపు అదే పరిస్థితి ASHA workers కూడా రావద్దనే మేము కోరుకుంటాం, అక్కడ పరిష్కారం కావాలనే కోరుకుంటాం. భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా అఖిల భారత స్థాయిలో ఈ రెండు క్షేత్రాల్ని మాత్రం చాలా శ్రద్ధగా ఆలోచిస్తుంది.
ఆశా అంగన్వాడీ విషయం మీద భారతీయ మజ్దూర్ సంఘ్ అయితే ముందు నుంచి వీళ్ళని అసంఘటిత కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళని వాస్తవంగా సంఘటిత కార్మికులు అయినప్పటికీ కూడా అసంఘటిత కార్మికులుగా పనిచేయాల్సిన పరిస్థితిలో వాళ్ళు నెట్టబడ్డారు. కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా దీనికి ఒక మార్పు తీసుకురావడానికి మేము
అయితే ఇందులో ఇంకా ఈ ASHA వర్కర్లు చేస్తున్న ఉద్యమంలో ఇంకొక మరొక కోణం కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వము కేరళలో కమ్యూనిస్టు ప్రభుత్వం వాళ్ళకు సంబంధించింది, ఈ ఉద్యమాల్లో కార్మికులు కూడా మళ్ళీ వాళ్ళే.
అవును అవును
అంటే ఈ ఉద్యమాల నాయకులు పార్టీ ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, ఈ ఎస్యుఐ కానివ్వండి, సిఐటి కానివ్వండి, ఇట్లాంటి యూనియన్లే మరి పా ప్రధాన పాత్ర పోషిస్తున్నట్లుగా కాంగ్రెస్కి సంబంధించిన యూనియన్ ఒకటి, బెంగాల్ కమ్యూనిస్ట్ యూనియన్ ఒకటి, ఈ కేరళ ఈ సిఐటియు లాంటి యూనియన్ ఒకటి, అంటే ఎస్ఎఫ్ఐ ఇంకేదో సంథింగ్, ఎస్డిపి ఎస్డిపిఐ, ఈ రకమైన యూనియన్.
అవును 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 అవునవును అవును అదే అదే అదే
అంటే ఇవి కూడా కమ్యూనిస్ట్ బేస్డ్ యూనియన్లే. మరి కమ్యూనిస్ట్ బేస్డ్ యూనియన్లే కమ్యూనిస్ట్ ప్రభుత్వం మీద ఈ ఉద్యమాలు చేస్తున్నట్లుగా కూడా కనబడుతుంది.
అదే అదే అదే
దీన్ని ఏ కోణంలో చూడొచ్చు మనం?
అంటే ఇది కూడా ఏంటంటే రెండు రకాలుగా చూడవచ్చు. ఒకటేమో కాంగ్రెస్ వాళ్ళకి ఐఎన్టీయూసీ ఉంది. కాంగ్రెస్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ళని నిర్వీర్యం చేయడానికి ఏదన్నా మార్గం దొరికితే ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తూ వీళ్ళు ఇప్పుడు ఐఎన్టీయూసీ డైరెక్ట్గా దాంట్లో పాల్గొనట్లేదు, వేరే ఒక సంఘాల ద్వారా ఈ ఉద్యమం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని రెచ్చగొట్టడం లేదు, వాస్తవమైనటువంటి పరిస్థితే. కానీ పరిష్కారానికి ఒక మార్గం వాళ్ళు చూపకుండా వాళ్ళు కూడా అదే చేశారు. గతంలో కూడా ఇదే ఇదే కమ్యూనిస్టులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా అంగన్వాడీ ASHA వర్కర్స్ ఉద్యమం జరిగినప్పుడు వాళ్ళు అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మీకు ఒక వెయ్యి రూపాయలు జీతం పెంచుతున్నాను, మీకు ఇంక్రిమెంట్ ఇస్తున్నానని చెప్పి ఒక సర్క్యులర్ ఇష్యూ చేసి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేసి అది ఇంప్లిమెంట్ కాకుండా అది కాలయాపన జరిగింది. మళ్ళీ మొన్న అసెంబ్లీలో అడిగారు, మీరు పెంచారన్నారు కదా, మీ సర్క్యులర్ మీ పేపర్కైనా ఉండదు కానీ అమల్లోకి వచ్చినాయా, ఎక్కడన్నా మీరు ఏమైనా చూపిస్తారా ఆధారాలు అంటే వాళ్ళు నోరు మూసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళ దగ్గర అది లేదు. అంటే కేవలం మేము చేశామని చెప్పుకోవడానికి కానీ ఇంప్లిమెంట్లో అది కాలేదు, ఆచరణలో సాధ్యం కాలేదు, చేయలేదు వాళ్ళు. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటే దొందులు దొందులే అన్నట్టుగా ఉంటారు.
అంతే. ఉమ్,
వీళ్ళు ఎప్పుడు కూడా కార్మిక పక్షాన పనిచేయరు.
ఉమ్,
అందుకనే మేము అనేది ఏంటంటే భారతీయ మజ్దూర్ సంఘ్ ఒకటే ఈరోజు దేశంలో కార్మిక పక్షంలో పనిచేసేటువంటి ఒక మంచి సంస్థ ఉందంటే అది భారతీయ మజ్దూర్ సంఘ్.
ఉమ్,
ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా లేకుండా, అంటే ఏ సమస్య అయితే ఉందో అది నిశ్చితంగా మాట్లాడి సమస్యని పరిష్కరించడం కోసం ఉద్యమం కూడా అవసరమైతే చేస్తాము.
ఉమ్,
అంటే మిగతా చూస్తాం, మీరు ఐఎన్టీయూసీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యమాలు ఏం జరగవు.
ఉమ్.
అదే కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు కమ్యూనిస్టులే ఒక వింగ్ ఆర్గనైజేషన్ ఏదైతుందో వాళ్ళ ఉద్యమాలు చేయరు, సైలెంట్ ఉంటారు.
అదే అదే.
కానీ కమ- కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు?
చెయ్యరు, కానీ అది ఈసారి జరుగుతూ ఉన్నది, కేరళలో జరుగుతూ ఉంది.
ఆ, జరుగుతా ఉంది. ఆ,
ఇది ఇది ఒక కొత్త ఆలోచన లాగా ఉంది.
అదే అదే క- కరెక్టే. కానీ ఇందులో కమ్యూనిస్ట్ వాస్తవమైనటువంటి కమ్యూనిస్టు జెండా కింద ఉన్నటువంటి వాళ్ళు చేయట్లేదు, వేరే రంగుల ద్వారా జరుగుతున్నాయి.
ఉమ్. ఆహాహా.
కానీ ఏంటంటే జరుగుతున్నాయన్నా కూడా వీళ్ళకి ఏంటంటే కే ఎప్పుడు ఏదో చెప్పినా సమాధానం కేంద్రం మీద నెట్టాలి.
ఉమ్.
కేంద్రమే వీళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ. వీళ్ళు కేంద్ర ప్రభుత్వ స్కీమ్ వర్కర్స్ వీళ్ళు. మేము మాకేం సంబంధం లేదు, మాకు ఏదో స్కీమ్ కావాల్సిన బడ్జెట్లో ఎంత అలాట్ చేస్తారు, వాళ్ళకు మా యొక్క సంస్థ ద్వారా మేము ఇస్తున్నాం, బస్ అంతే.
ఉమ్. అంటే ప్రధానంగా అదే బెంగాల్లో ఉన్న కమ్యూనిస్ట్ ఎస్యూపీనో ఏదో ఉంది కదా, అదొక యూనియన్, ఎస్డిపిఐ అంటే KERALA బేస్డ్ కాని యూనియన్లు ఆర్గనైజ్ చేస్తున్న ఉద్యమంగా వాళ్ళు చెప్తున్నట్లుగా వస్తుంది.
ఉమ్. ఆ, అదే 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 అవును. ఆ, అదే అదే అదే
ఎవరు చేస్తున్నా కూడా ఉద్యమం ఉద్యమం, సమస్యలు ఒకటే కదా.
అవునవును కరెక్ట్. సమస్యలు అయితే ఒకటే ఒకటే కదా, సమస్యలే ఒకటే.
అంటే ఇప్పుడు వీళ్ళు కూడా కమ్యూనిస్ట్ యూనియన్లే కదా, అందులో అందులోంచి వచ్చిన పిల్లలే కదా ఇవి కూడా, బేస్డ్ కమ్యూనిస్ట్ సిద్ధాంతంలోంచి పుట్టిన పిల్లలే కదా ఇవన్నీ కూడా, వేరే కాదు కదా.
అవునవును అవునవును అదే పిల్లలే కదా, అవును కరెక్టే.
ఆ టైప్ ఆఫ్ ఆలోచన.
ఉమ్, అదే అదే ఆ విధంగా జరుగుతుంది.
ఓకే అండి. మరి భారతీయ మజ్దూర్ సంఘ్ ఏం ఆలోచిస్తుంది అంటే ఇక్కడ ఈ KERALA ఉద్యమం మీద ఏమన్నా ఆ, ఆశా వర్కర్ల ఉద్యమానికి సపోర్ట్ చేయడం కానీ, ఇంకా అసలు వాళ్ళ బాధలు అర్థం చేసుకోవడం కానీ ఏదైనా భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క ఉందా పాత్ర?
రేపు చూడాలి. అంటే కేరళలో ఆ, వాళ్ళు వాళ్ళు మీడియా ప్ర మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సమస్యలు ఎందుకు ఇన్ని రోజులు దాదాపు యాభై రెండు యాభై మూడు రోజులు అవుతుంది పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తున్నారని చెప్పి మన బి భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా ఆ, ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభుత్వానికి విన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే సమస్యల్ని పరిష్కరించండి అని చెప్పి వాళ్ళు ఆ, లెటర్లు ఇవ్వడం జరిగింది.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ విధంగా లేదంటే అవసరమైతే మేము కూడా ఈ ఉద్యమంలో దిగుతామనేటువంటి విధంగా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట కేరళలో ఉమ్, అట్లా.
ఉమ్, ఉమ్. నమస్తే అండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు KERALA కార్మికుల ఆశా వర్కర్ల ఉద్యమానికి సంబంధించి.
నమస్కారం. సందేశం సందర్భం.
విన్నారు కదా, ఏదైతే KERALA ఇప్పుడు కమ్యూనిస్టు ప్రభు మేమే కార్మికులకు మేమే అండా మేమే దిక్కు అనుకుంటూ ఎర్ర జెండా వీధి వీధిలా కార్మి ఎక్కడ కార్మికులు ఉంటే అక్కడ మేమే మీకు హక్కులు అన్నీ కల్పిస్తాం, హక్కులు సాధిస్తాం, దానికోసం ఎర్ర జెండా నీడకు రండి అని చెప్పేసి ఈ కార్మిక సంఘాలు, ఈ కమ్యూనిస్టు సిద్ధాంతకర్తలు మరి KERALA మీద ఎందుకు ఇలాంటి వివక్ష చూపిస్తున్నారు? ASHA WORKER మామూలుగా ASHA WORKER ఆ వాళ్ళ జీతం కూడా తక్కువ స్థాయిలో ఉంటుంది, ఆ డబ్బులు ఇచ్చేది కూడా మొత్తం స్టేట్ సెంట్రల్ గవర్నమెంటే పంపిస్తూ ఉంటుంది, పనంతా కూడా రాష్ట్రానికి సంబంధించిన పనులే వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఎంతో కొంత మనం పెంచడమా లేకపోతే ఉన్న డబ్బుల్లో నుంచి త- కనీసం తగ్గించకుండా కేంద్రం ఏదైతే వస్తుందో దానికి సమానంగా ఆ, ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సమానం చేయడమా అనే ఆలోచన చేయకుండా వారిని ఆ, శ్రమ దోపిడీకి గురి చేస్తున్న విషయాన్ని మనం ఆ, రాధాకృష్ణన్ గారి నుంచి నే- తెలుసుకోవడం జరిగింది.
నమస్కారం.
జై హింద్, భారత్ మాకి జై.